ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి జూలై ఇరవై రెండు మంగళవారం రోజున జరగబోయేది ఇదే. ఈ తులారాశి వారికి ఏం జరుగుతుంది, వీరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలను మనం పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రాశి వారికి గురువు యోగించబోతున్నాడు. ఈ సమయంలో గురువు యోగించడం వల్ల వివాహ ప్రయత్నాలు ఫలించబోతున్నాయి. తులారాశి వారికి ఈ సమయంలో మూడు పెద్ద గుడ్ న్యూస్లు అయితే మీరు వినబోతున్నారు. ఈ రాశి వారికి మాత్రం ఈ సమయం చాలా బాగా కలిసి రాబోతుంది. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశిగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. ఈ రాశి వారికి మాత్రం అన్ని శుభ ఫలితాలే ఈ సమయంలో రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. గురువు అయితే వీరికి యోగించడం వల్ల వివాహ ప్రయత్నాలు ఈ సమయంలో ఖచ్చితంగా ఫలిస్తాయి అని చెప్పవచ్చు. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు. వీరి యొక్క cell number six three zero three zero eight seven double nine five. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యలు తీరిపోతాయి. తులారాశి వారికి ఈ సమయంలో అయితే అదృష్టం కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో వీరికి దైవం యొక్క తోడు కూడా ఈ సమయంలో ఉండబోతుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇక ఈ తులారాశి వారికి గురువు యోగించడం వల్ల ఈ సమయంలో ఎప్పటి నుంచో వీరు వివాహ ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే వీరికి అసలు వివాహ ప్రయత్నాలు ఫలించలేకపోతున్నాయి. గ్రహాలు అయితే ఈ సమయంలో అనుకూలంగా ఉండబోతున్నాయి. అలాగే గురువు వీరికి యోగించడం వల్ల గురు బలం అనేది పెరగబోతుంది. ఈ సమయంలో మీకైతే మూడు పెద్ద గుడ్ న్యూస్లు అయితే మీరు వింటారు. తులారాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం ముందుగా పరిశీలించినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు మంచి గుణాలను కలిగి ఉంటారు. వీరికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. జీవితంలో సాధించాలన్న గొప్ప సంకల్పం వీరికి ఉంటుంది. దానికోసం వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. ఈ తులారాశి వ్యక్తులు అయితే దృఢ సంకల్పంతో కార్యచాలన కలిగి ఉంటారు. అందరితో కలుపుకునే తత్వం వీరికి ఎక్కువగా ఉంటుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించటానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కొత్త కొత్త విషయాలను వీరు కనుక్కుంటూ ఉంటారు. స్నేహం కోసం వీరు ఎంత త్యాగానికైనా సిద్ధపడతారు. ఈ రాశి వ్యక్తులు అయితే రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావాన్ని అయితే కలిగి ఉంటారు. మధ్యవర్తిత్వానికి వీరు ఎప్పుడూ ముందుంటారని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో, వీరి కుటుంబంలో ఒడిదొడుకులు కూడా అధికంగా ఉంటాయి. ఈ తులారాశి వారికి కష్టపడాలి, డబ్బు సంపాదించాలని నిరంతరం వీరు కష్టపడుతూనే ఉంటారు. వీరు చాలా అందంగా ఉంటారు. వీరు చాలా ధైర్యవంతులు అని చెప్పుకోవచ్చు. వీరికి కష్టాలు కూడా అధికంగా ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారికి పట్టుదల కూడా ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు అయితే ఎంత పెద్ద సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. చిన్నప్పటి నుంచే కష్టపడుతూనే వీరు పెరుగుతారు. ఎన్నో బాధలు పడుతూ ఉంటారు. జీవితంలో డబ్బు సంపాదించటానికి అయితే చాలా కష్టపడతారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు కూడా అధికంగా ఉంటాయి. దానికోసం వీరు ఎంతో శ్రమ పడుతూ ఉంటారు. దానికోసం వీరు ఎన్నో కోల్పోతూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు అయితే పట్టుదలతో విజయ విజయాలను సాధిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి జీవితంలో ఒడిదొడుకులు అనేవి అధికంగా ఉంటాయి. సున్నితమైన మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణాన్ని వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. వీరికి కోపం కూడా అధికంగా ఉంటుంది. ఎవరైనా ఏమైనా అంటే వీరు వెంటనే సీరియస్ అవుతారు. ఈ రాశి వారికి ప్రేమ కూడా ఎక్కువగా ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. వీరు అందరితో ప్రేమగా మాట్లాడినా సరే వీరికి శత్రువులు అయితే అధికంగా ఉంటారు. వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారే వీరిని ఎక్కువగా మోసం చేస్తూ ఉంటారు. దానివల్ల అయితే వీరు చాలా కృంగిపోతూ ఉంటారు. వీరికి కష్టాలు కూడా అధికంగా ఉంటాయి. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా వీరికి సహాయం అనేది చెయ్యరు. నా అనుకున్న వాళ్ళే వీరి నుండి దూరమైపోతూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు పట్టుదల, క్రమశిక్షణ, మంచి పేరు ప్రతిష్టలు అయితే ఎక్కువగా ఉంటాయి. సంఘంలో వీరికి పేరు ప్రతిష్టలు కూడా అధికంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. నిరంతరం వీరు జీవితంలో కష్టపడుతూనే ఉంటారని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో చిన్నప్పటి నుంచే కుటుంబ బాధ్యతలు అయితే ఎక్కువగా వీరు మోస్తూ ఉంటారు. వీరికి ఒక సమస్య తీరగానే ఇంకో సమస్య వచ్చి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులు ఎవరికైనా మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకుంటారు. వీరి ప్రాణం పోయినా కానీ ఆ మాట ఇంకెవరికి చెప్పుకోలేరు. వీరి జీవితాన్ని బ్యాలెన్స్గా ఉంచుకుంటారు. వీరి యొక్క పర్సనల్ విషయాలు ఎక్కువ శాతం ఎవరితో పంచుకోరు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారికి మాత్రం జూలై ఇరవై రెండు మంగళవారం రోజున మీ జీవితంలో ఊహించని సంఘటనలు అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీరు మూడు పెద్ద గుడ్ న్యూస్లు కూడా వినబోతున్నారు. ఈ సమయంలో ఈ రాశి వారికి గురువు యోగిస్తున్నాడు. ఈ సమయంలో గురు బలం మీకు పెరగబోతుంది. గురు బలం ఉంటే ఏ పని చేసినా మంచి సక్సెస్ అయితే రాబోతుంది. మీ జీవితంలో ఉన్న ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. డబ్బుకు సంబంధించిన సమస్యలు మీకు ఈ సమయంలో తీరిపోతాయి. ఈ సమయంలో మీకు మంచి అభివృద్ధులు అయితే రాబోతున్నాయి. ఉద్యోగస్తులకు ఒక కొత్త బాధ్యత మీరు పొందబోతున్నారు. ఇంట్లో శుభకార్యాలు కూడా జరగబోతున్నాయి. స్థిరాస్తులకు సంబంధించి మంచి శుభవార్త మీరు వింటారు. ఈ సమయంలో ఆదాయం పెరుగుతుంది. అలాగే మీలో ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగులకు ఈ సమయం చాలా అనుకూలమైన సమయం. ప్రమోషన్లు లభించబోతున్నాయి. పెండింగులో ఉన్న పనులు పూర్తి చేస్తారు. మీకు ఈ సమయంలో శ్రమ కూడా అధికంగా ఉండబోతుంది. విద్యార్థులకు ఈ సమయంలో అయితే శ్రమ ఎక్కువగా ఉండబోతుంది. మీ శ్రమకు తగ్గ ఫలితం లభిస్తుంది. విద్యార్థులకు తమ కృషికి సరి అయిన ఫలితం అయితే లభించబోతుంది. ఈ సమయంలో అయితే కుటుంబ సభ్యులు మీరు అయితే చాలా ఆనందంగా ఉండబోతున్నారు. ఈ సమయంలో మీకు ఒక స్త్రీ వల్ల ఆనందంగా శుభవార్త వినబోతున్నారు. అంటే ఈరోజు మీ కుటుంబ సభ్యులు అలాగే మీరు చాలా ఆనందంగా ఉంటారు. ఒక స్త్రీ వల్ల శుభవార్త వింటారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు రాబోతున్నాయి. ఈ సమయంలో గురు బలం ఉండటం వల్ల పెళ్లి సంబంధాలు కుదిరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీకు ఈ సమయంలో దైవం తోడు కూడా ఉంటుంది. ఈ సమయంలో దైవం మీ వెంటే ఉండి మిమ్మల్ని నడిపించబోతుంది. ఈ సమయంలో మీ యొక్క ఆర్థిక సమస్యలు కూడా తీరిపోతాయి. ఈ సమయంలో మీ యొక్క స్నేహితులను కూడా కలుసుకుంటారు. మీ మనస్సులోని మాటను చెప్పుకుంటారు స్నేహితులతో. మీ మనస్సులోని కొంత భారం దిగిపోతుంది.